ఈ మొక్క విపరీతంగా డబ్బును ఆకర్షిస్తుంది. ఎక్కడ కనిపించినా ఈ మొక్కను వదలకండి. ప్రకృతి మనకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్కలను ఇచ్చింది. వాటిల్లో మనకు కావలసినవి, అవసరమైనవి తీసుకొని ఆయుర్వేదంగా వాడుకుంటున్నాం. దీనివల్ల మన జబ్బులను నయం చేసుకుంటూ ఉన్నాం. అలాగే కొన్ని మొక్కలు మన సంపదను పెంచడంలో కూడా ఎంతో సహాయపడతాయి. ఎందుకంటే కొన్ని మొక్కలు ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అటువంటి మొక్కలలో ఒకటే కసివింద మొక్క. ఈ కసివింద మొక్క ఎంతో గొప్పది. దీనిని గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఈ కసివింద మొక్కతో మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. ఈ కసివింద మొక్క ఎంతటి పేదవారిని అయినా సరే కోటీశ్వరులుగా మార్చేస్తుంది. విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది. మరి ఇంతకీ ఈ కసివింద మొక్కతో ఏం చేస్తే విపరీత ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్సులో ఓం నమో భగవతే ధన్వంతరాయ నమః అని కామెంట్ చేయండి. ఎందుకంటే దేవతల వైద్యుడైన ధన్వంతరి ఈ భూమి మీద ఉన్న ఔషధ మొక్కలకు అధిపతి కనుక ఓం నమో భగవతే ధన్వంతరాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కసివింద మొక్కను సాధారణంగా తెలుగులో కసివింద చెట్టు లేదా చెన్నంగి చెట్టు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో దీనిని నీగ్రో కాఫీ లేదా కాఫీ సెన్నా అని అంటారు. ఎందుకంటే దీని విత్తనాలను పూర్వం కాఫీ గింజల వలె వేయించి పొడి చేసి కాఫీలాగా తాగేవారు. ఈ మొక్క మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా కనిపిస్తుంది. రోడ్ల పక్కన, పొలాల గట్ల మీద, ఖాళీ ప్రదేశాలలో విరివిరిగా పెరుగుతుంది. ఇది అందమైన పసుపు రంగు పూలతో ఉంటుంది. దీనికి చిక్కుడుకాయ లాంటి పొడవాటి కాయలు కాస్తాయి. చాలామందికి ఇది ఒక సాధారణ కలుపు మొక్కలాగా కనిపిస్తుంది. కానీ దీనికి అనేక ఔషధ గుణాలు ఉన్నాయని తెలియదు. కసివింద మొక్కతో దాదాపు ప్రతి భాగం ఆకులు, పువ్వులు, గింజలు, కాడం, వేర్లు అన్ని ఔషధ ప్రయోజనాలను కలిగి ఉంటాయి. అంతేకాదు, కసివింద మొక్కను కొన్ని తాంత్రిక పరిహారాల్లో వినియోగిస్తూ ఉంటారు. ఆర్థిక సమస్యలు ఉన్నవారు, ధనలాభం కలగాలని కోరుకునేవారు, విపరీత ధన ఆకర్షణ కలగాలని కోరుకునేవారు అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు ఎవరూ చూడకుండా కసివింద మొక్క వేరును జాగ్రత్తగా సేకరించాలి. అలా సేకరించిన వేరును గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటితో శుభ్రం చేయాలి. శుద్ధి చేసిన వేరును మీ ఇంటి పూజా మందిరంలో ఉంచి ధూపము దీపము చూపించి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించాలి. తర్వాత ఈ వేరును ఎప్పుడూ మీతో ఉండేలాగా, అంటే పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి.
లేదా తావీదులో పెట్టుకుని మెడలో తాయిత్తులాగా ధరించండి. ఇలా చేస్తే విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి. డబ్బు మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, కోటేశ్వర్లుగా మారిపోతారు. ఇంట్లో ఎవరికైనా చెడు దృష్టి తగిలిందనిపించినప్పుడు ఈ కసివింద మొక్క పూలను ఒక 10 తెచ్చుకొని వాటిని ఎడమ చేతితో పట్టుకుని ఆ పువ్వుల మీద కొంచెం పసుపు చల్లి ఆ తర్వాత ఈ పూలతో దిష్టి తగిలిన వారికి దిష్టి తీయాలి. ఆ తర్వాత ఈ పూలను తీసుకుని వెళ్ళి 4 రోడ్లు కలిసే చోట పడేయాలి. ఇలా చేస్తే దిష్టి దోషాలు పోతాయి. ఆ వ్యక్తి మళ్ళీ ఆరోగ్యంగా ప్రశాంతంగా మారుతాడు. ముఖ్యంగా చిన్న పిల్లలకు లేదా త్వరగా బలహీన పడేవారికి ఈ పద్ధతిలో దిష్టి తీస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా ఆయుర్వేద శాస్త్రపరంగా కూడా ఈ కసివింద మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మొక్క ఆకుల రసాన్ని తీసి ఒంటికి రాసుకుంటే దురదలు, దద్దుర్లు, గజ్జి, తామర వంటివన్నీ కూడా పోతాయి. ఈ కసివింద మొక్క వాడటం వల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. చాలామంది దురదలు, తామర, గజ్జి వంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొందరు ఇతరులకు చెప్పుకోలేని చోట్ల ఇలాంటి సమస్యలు వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ కసివింద మొక్కను తీసుకుని దాని ఆకులను బాగా కడిగి నలిపి అందులో నుంచి వచ్చే రసాన్ని ఆ ప్రాంతంలో రాస్తే చాలు, దురద, దద్దుర్లు, ర్యాషెస్ మొత్తం పోయి ఈ చోటు అంతా శుభ్రంగా అయిపోతుంది. ఈ మొక్క సోరియాసిస్కు కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీని రసాన్ని పుల్లటి మజ్జిగలో కలుపుకుని తాగితే సోరియాసిస్ కూడా నయమవుతుంది. ఇక కసివింద కాయల గింజలను తీసుకుని వేయించి పొడిలాగా చేసుకుని మూత్ర వ్యాధులకు వాడుకోవచ్చు. ఈ పొడితో కషాయం కాచుకుని గోరువెచ్చగా తాగుతూ ఉంటే మూత్ర సంబంధమైన వ్యాధులు తగ్గిపోతాయి. ఒక టీ పొడి లాగా నీళ్ళల్లో వేసి మరిగించుకొని కొద్దిగా తేనె వేసుకుని తాగుతూ ఉంటే ఒకవేళ మూత్ర విసర్జన ఎక్కువైతే అది తగ్గుతుంది. అదేవిధంగా తక్కువైతే సరిపడా వచ్చేలాగా చేస్తుంది. అంటే మూత్ర విసర్జనకు సంబంధించిన సమస్యలను ఇది సరిచేస్తుందని చెప్పుకోవచ్చు. తరువాత పక్షవాతం వచ్చిన వారికి ఈ ఆకుల రసాన్ని తీసుకుని వెన్నపూసలో కలిపి పక్షవాతం వచ్చిన చోట రుద్దుతూ ఉంటే, అంటే మర్దన చేస్తూ ఉంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఏ వైపు అయితే నరాలు పనిచేయక వాతం లేదా పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పడిపోవటం లేదా శరీరంలో వేరే ఏదైనా భాగానికి పక్షవాతం వచ్చినప్పుడు ఈ కసివింద ఆకుల రసాన్ని తీసి వెన్నపూసలో కలిపి ఆ నరాలన్నీ శక్తివంతమయ్యేలాగా మీ శక్తిని ఉపయోగించి బాగా మర్దన చేయండి. ఇలా చేస్తూ ఉండటం వల్ల మంచి ఫలితం కనిపిస్తుంది. ఎలాంటి పక్షవాతమైనా సరే నరాలు బలపడి వ్యాధి తగ్గిపోతుంది.
ఎవరికైనా కళ్ళ నలక వస్తే ఈ ఆకులను తీసుకొని శుభ్రం చేసుకొని కంటిపైన పెట్టి పల్చటి గుడ్డతో కట్టి పైన కట్టుకట్టి అలా ఉంచితే కళ్ళకలక తగ్గిపోతుంది. ఈ కసివింద ఆకులతో పాటుగా చిటికెడు పసుపు వేసి బాగా నలిపి ఆ రసంతో కళ్ళను కడిగితే చాలా సులువుగా తగ్గిపోతుంది. ఇక పిల్లలకు నిలుపురుగుల సమస్య ఎక్కువగా ఉంటుంది. పిల్లలు తీపి పదార్థాలు ఎక్కువగా తింటూ ఉంటారు కాబట్టి వారికి నిలుపురుగుల సమస్య బాగా వస్తుంది. పసిపిల్లలు ఈ ఇబ్బందిని చెప్పుకోలేక చాలా బాధపడుతూ ఉంటారు. అలా ఏమైనా లక్షణాలు కనిపించి పిల్లలు ఇబ్బంది పడుతున్నట్లుగా అనిపిస్తే వెంటనే మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఈ ఆకుల రసాన్ని తీసి లేదా ఎండిన ఆకులైనా సరే తీసుకుని నీళ్ళల్లో వేసుకుని తాగితే తగ్గిపోతుంది. అంటే ఈ ఆకులను బాగా కడిగి కొంచెం నలిపి నీళ్ళల్లో వేసి అరగంట పాటు అలా ఉంచేసి ఆ నీటిని తాగాలి. ఒకవేళ ఎండిన ఆకులైతే ఆ పొడిని తీసుకొని తాగినా కూడా ఇబ్బంది ఉండదు. నులిపురుగుల సమస్యను అధిగమించగలుగుతారు. కొంతమందికి ముక్కు మూసుకుపోతూ ఉంటుంది. అంటే జలుబు దిబ్బడ చేసినప్పుడు ముక్కులు దిబ్బల్లా కట్టి అస్సలు ఊపిరి తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. దీనికోసం ఏం చేయాలి అంటే మనం గింజల పొడి చేసుకొని ఆ పొడిని తీసుకొని 1-2 గింజలంతా పౌడర్ను ముక్కులోకి పైకి పీల్చుకోవాలి. అలా పీల్చితే ముక్కు దిబ్బడ వదిలేస్తుంది. ఎవరైనా బాగా దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉంటే ఈ చెట్టు గింజల కషాయం కాసుకొని తాగితే తగ్గుతుంది. పటిక బెల్లము లేదా బెల్లం వేసుకొని బాగా మరిగించి అప్పుడు మీరు ఈ రసాన్ని తీసుకోవాలి. అలా తాగితే దగ్గు సులభంగా తగ్గిపోతుంది. చెవి నొప్పి సమస్యతో ఇబ్బంది పడేవారు ఈ కసివింద ఆకుల రసాన్ని కొద్దిగా తీసుకుని వేడి చేసి చెవిలో వేసుకుంటే నొప్పి తగ్గిపోతుంది. మగవారికి సంబంధించిన సమస్యలు చాలానే ఉంటాయి. వాటిల్లో సంతానం గురించి కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. బిడ్డల్ని కనడానికి వారికి నిరోధకత వస్తూ ఉంటుంది. అలాంటి సమయాల్లో వీర్య వృద్ధి కోసం ఈ పొడిని పాలల్లో వేసుకుని తాగాలి. ఈ ఆకుల రసాన్ని ఒక 4-5 చుక్కల వరకు అంటే ఒక పావు చెంచా వరకు మీరు పాలల్లో కలుపుకొని తాగుతూ ఉంటే వీర్య పుష్టి కలుగుతుంది. ఇక సంసార జీవితంలో ఇబ్బంది పడుతూ ఉన్నామని బయటకు చెప్పుకోలేక బాధపడే వారి కోసమైతే ఈ కసివింద మొక్క ఒక వరం అని చెప్పాలి. వారు కూడా చక్కగా ఈ ఆకుల రసాన్ని ఒక పావు చెంచా పాలల్లో కలుపుకొని తాగుతూ ఉంటే వారికి అలాంటి బాధలు లేకుండా వారి జీవితం సాఫీగా సాగిపోతుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. ఇంకా పురుగు కాటు వేసినప్పుడు మిరియాలతో పాటుగా దీన్ని పొడిలాగా చేసి ఆ పురుగు కుట్టిన చోట పట్టులా వేస్తే తగ్గిపోతుంది. ఇక ఈ కసివింద విత్తనాలను దంచి పొడి చేసి రోజుకు 2 సార్లు 2 గ్రాముల మోతాదుగా ఒక వారం రోజులు తీసుకుంటే మొలలు తగ్గిపోతాయి. అంతేకాదు, పూర్వం పాముకాటు విషం తగ్గడానికి ఈ చెట్టు వేరును ఔషధంగా ఉపయోగించేవారు. పాముకాటు వేసిన వెంటనే ఈ వేరును శుభ్రంగా కడిగి 10 గ్రాముల మోతాదుగా నలిపి రసం మింగేవారు. రోజుకు 3 సార్లు ఇలా చేస్తూ ఉంటే విష ప్రభావం తగ్గుతుందని నమ్మేవారు. అలాగే ఈ వేరును ఒక పెద్ద గ్లాసు నీటిలో వేసి కప్పు కషాయం అయ్యే వరకు మరిగించి గోరువెచ్చగా తాగితే చలి జ్వరం తగ్గిపోతుంది. పురుషుడు భార్యతో కాకుండా ఈ ఒక్క స్త్రీతో సంబంధం పెట్టుకోవచ్చు. దాని వలన ఎటువంటి పాపం తగులదు. శాస్త్రాల అనుసారం ఏ పురుషుడైనా కూడా భార్యతో కాకుండా ఈ స్త్రీతో సంబంధాలు పెట్టుకోవచ్చు. మరి ఆ స్త్రీ ఎవరో తెలియాలంటే ఒక కథను వినాలి. ఒకసారి నారద మహర్షి యమలోకానికి వెళ్తాడు. అక్కడ యమధర్మరాజు విశాలమైన సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన దగ్గరే చిత్రగుప్తుడు కూడా ఉన్నాడు. నారదుడి రాకను గమనించిన యముడు ఆయనకు ఎదురెళ్ళి స్వాగతం పలికాడు. ఉచితాసనం చూపించాడు. నారద, మీ రాకతో ఈ ధర్మపురి ధన్యమయ్యింది. చాలా కాలం తర్వాత మీరిక్కడికి వచ్చారు. మీ రాకకు ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏమిటో చెప్పండి అని నారదుల వారిని యమధర్మరాజు అడుగుతాడు. అప్పుడు నారదుడు యముడితో ఇలా అంటాడు. మూడు లోకాలలోని ప్రాణులకు వారి కర్మల అనుసారము వారిని శిక్షించే పని మీది. మీ దగ్గర సమస్త ప్రాణుల యొక్క లెక్కలన్నీ కూడా ఉంటాయి. పాపాత్ములను మీరు నరకలోకానికి పంపిస్తారు. పుణ్యాత్ములను స్వర్గంలోనికి పంపిస్తారు. సమస్త ప్రాణుల యొక్క పాపపుణ్య కర్మ ఫలితాలు మీ దగ్గర ఉన్నాయి. నేను మీ దగ్గరకు ఒక విచిత్రమైన ప్రశ్నను తీసుకుని వచ్చాను. మీరే ఈ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు యముడు ఆ ప్రశ్న ఏమిటో నిస్సంకోచంగా నన్ను అడగండి అని యముడు అంటాడు. అప్పుడు నారదుడు, యమరాజా, ఒక పురుషుడు వివాహం చేసుకున్న భార్య ఒక్కదానితోనే సంబంధాలు పెట్టుకోవాలా లేదా వేరే స్త్రీలతో కూడా సంబంధాలు పెట్టుకోవచ్చా? ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది భార్య ఉన్నా కూడా పరస్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇది పాపం కదా. అటువంటి మనుషులకు నరకంలో శిక్షలు వెయ్యరా? ఈ విషయంలో శాస్త్రం ఏం చెప్తుంది? పురుషుడు అనేక వివాహాలు చేసుకోవచ్చా? ఈ ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పండి అని నారదుడు యముణ్ణి వినయంగా అడుగుతాడు.
అప్పుడు యముడు నారదుడితో, సమస్త మానవ కళ్యాణం కొరకు మీరు చాలా మంచి ప్రశ్నను అడిగారు. ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ కథను చెప్తాను, వినండి. ఈ కథలోనే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు లభిస్తాయి గనుక ధ్యాస పెట్టి ఈ కథను వినండి అని ఇలా చెప్పటం మొదలు పెడతాడు. నారద, ప్రాచీన కాలంలో మధ్యదేశంలో మహిష్మతి అనే ఒక అత్యంత శోభాయమానమైన నగరం ఉంది. ఆ నగరానికి రాజు ధర్మపాలుడు. ధర్మపాలుడు న్యాయాన్ని ప్రేమిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఆయన న్యాయ పరిపాలన వలన చాలా సంతృప్తిగా ఉన్నారు. రాజుగారు రాజ్యంలోని ప్రజలను చక్కగా చూసుకుంటూ ఉండేవారు. ప్రజల యొక్క అన్ని అవసరాలను కూడా చాలా జాగ్రత్తగా తీరుస్తూ ఉండేవారు. రాజుగారికి సుకన్య అనే ఒక భార్య ఉంది. ఆమె చాలా అందంగా ఉండేది. అత్యంత గుణవంతురాలు, పతివ్రత స్త్రీ. ధర్మపాలుడు మరియు సుకన్య ఇద్దరు దయాగుణం కలిగిన వారు. వారు చాలా యజ్ఞాలను, దాన ధర్మాలను, అనుష్ఠాలను చేసేవారు. వారి రాజ్యంలో అన్నీ ఉన్నాయి. కానీ ఒకే ఒక్క కారణం వలన రాజు, రాణి, రాజ్యంలోని ప్రజలు బాధపడుతూ ఉండేవారు. ఆ కారణం ఏమిటి అంటే రాజుగారికి సంతానం లేదు. దాని వలన రాజుగారు ఎప్పుడూ దిగులుగా ఉండేవారు. ప్రజలు కూడా రాజు బాధను చూడలేకపోయేవారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజుగారికి సంతానం కలుగలేదు. ఎంతమంది వైద్యులను కలిసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, దాన ధర్మాలు చేసినా ఫలితం లేదు. ఒకరోజు ప్రజలందరూ రాజు దగ్గరకు వచ్చి, మహారాజా, మీరు పుత్రప్రాప్తి కోసం ఇంకొక వివాహం చేసుకోండి అంటారు. కానీ రాజు మాత్రం ప్రజలు చెప్పిన మాటలను వినలేదు. రాజుకు సుకన్య మీద చాలా ప్రేమ ఉంది. అందువలన రాజుగారు తన భార్య మనసును బాధ పెట్టాలని అనుకోలేదు. అంతేకాదు, రాజుకు శాస్త్రాల మీద కూడా చాలా గౌరవం ఉంది. శాస్త్రాల ప్రకారం ఏ పురుషుడైనా ఒకే స్త్రీతో తన జీవితాన్ని పంచుకోవాలి. భార్య ఉండగా ఎప్పుడూ పరాయి స్త్రీల వద్దకు వెళ్ళకూడదు. ఒక పురుషుడితో కలిసి ఇద్దరు స్త్రీలు సుఖంగా ఉండలేరు. ఏ పురుషులైతే భార్య ఉండగా ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటారో వారికి ఘోర పాపం తగులుతుంది. ఖచ్చితంగా అలాంటి వారు నరకానికి వెళ్తారని రాజు నమ్మేవాడు. అందుకే రాజు రెండవ వివాహాన్ని చేసుకోవాలని అనుకోవట్లేదు. ఒకరోజు ప్రజలందరూ రాణి దగ్గరకు వెళ్ళి ఆమె మీద ఆగ్రహాన్ని చూపుతారు. రాజును రెండవ పెళ్లి చేసుకోకుండా ఆమె ఆపుతుందని తిడతారు. అప్పుడు రాణి సుకన్య కూడా ప్రజల యొక్క బాధను అర్థం చేసుకుని రాజుగారి దగ్గరకు వెళ్ళి, స్వామి, మీరు దయచేసి రెండవ వివాహాన్ని చేసుకోండి. మన రాజ్యానికి భవిష్యత్తులో యువరాజు అవసరం ఉంది అని అంటుంది. కానీ రాజు మాత్రము రాణి చెప్పినా కూడా రెండవ వివాహానికి అంగీకరించడు.
రాజు రాణితో ఇలా అంటాడు, ప్రియతమా, నేను రెండవ వివాహాన్ని చేసుకుంటే పెద్ద పాపాన్ని చేసిన వాడినవుతాను, నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అదంతా కాదు, అసలు నేను రెండవ పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండగలవా అని అడుగుతాడు. అప్పుడు రాణి రాజుతో, మీ సంతోషంలోనే నా సంతోషం ఉంది. నేను నా సవతిని నా సోదరిగా భావించి ప్రేమిస్తాను. మీరు ఈ విషయంలో మాత్రము ఏమీ భయపడవద్దు. మీరు రెండవ పెళ్లి చేసుకున్నా నేనేమీ దుఃఖపడను. మీరు ఇంకొక వివాహం చేసుకోండి, నేను అనుమతి ఇస్తున్నాను అంటుంది. అప్పుడు మహారాజు గారు, దేవి, ఈ పాపాల నుండి నన్ను ఎవరు కాపాడుతారు? ఒక స్త్రీ ఉండగా ఇంకొక స్త్రీతో సంబంధం పెట్టుకోవటం వలన నాకు అంటే పాపం నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? ఆ పాపానికి ముక్తే లేదు. నేను అటువంటి ఘోరమైన తప్పు చేయాలని అనుకోవటం లేదు అని చెప్తాడు. ఈ సంభాషణను అంతా కూడా రాజుగారి పితృదేవతలు వింటూ ఉంటారు. వారు వారి పుత్రుడు చేసే ఈ పనులకు ఎంతో బాధపడతారు. మహారాజుకు సంతానం కలగకపోతే కుల వినాశనం జరుగుతుంది అని బాధపడుతూ ఉంటారు. ఒకసారి పూర్వీకులందరూ కూడా మహారాజు గారి కలలోనికి వచ్చి మహారాజుతో ఇలా అంటారు, బాబు, మీ కారణంగా మాకు దుర్గతి పడుతుంది, మన కుల వినాశనం జరుగుతుంది అని అంటారు. ఆ మాటలు విన్న మహారాజు, నేను అలాంటి ఏ పాపం చేశానని మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? నాకు కారణం తెలిస్తే మీ దుఃఖాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాను, చెప్పండి అని పూర్వీకులను అడుగుతాడు. అప్పుడు రాజుగారి పూర్వీకులు ఇలా అంటారు, మా దుఃఖానికి ఒకే ఒక్క కారణం ఉంది. మన వంశంలో ఆఖరి మగపిల్లవాడివి నీవు. నీకు మగ సంతానం కలుక్కపోతే మన వంశం ఇక్కడితో అంతరించిపోతుంది. తర్వాత మనకు పిండం పెట్టేవారు కూడా ఉండరు. నీతో పాటు మేము కూడా నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అందువలన నీవు ఇంకొక వివాహం చేసుకో, ఒక కొడుకును సంతానంగా పొందు. అతి శీఘ్రంగా నీవు పుత్ర ప్రాప్తి కోసం ఏదో ఒకటి చెయ్యి అని చెప్తారు. కానీ పితృదేవతలు చెప్పిన తర్వాత కూడా రాజు రెండవ వివాహం చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఇక చేసేదేమీ లేక పితృదేవతలందరూ కూడా కలిసి యమధర్మరాజు దగ్గరకు దుఃఖంతో వెళ్ళి, యమధర్మరాజా, మీరే మా వంశాన్ని రక్షించాలి. మా పుత్రుడికి సంతానం లేదు. సంతానం లేకపోతే మా కుల నాశనం జరుగుతుంది. కనుక మీరు వెళ్ళి మా పుత్రుణ్ణి రెండవ వివాహం చేసుకోమని ఆజ్ఞ ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు యమధర్మరాజు వారితో, మీరేమీ బాధపడకండి, నేను వెంటనే మీ పుత్రుడి దగ్గరకు వెళ్ళి సంతానం కలిగేలాగా ప్రేరేపిస్తాను అని చెప్పి యమధర్మరాజు ఒక సాధువు రూపంలో రాజుగారి దగ్గరకు వెళ్తాడు. ఆ సాధువును రాగానే ధర్మపాలుడు సంతోషంగా ఆయనను ఆహ్వానించి సత్కార్యాలు చేస్తాడు. తర్వాత రాజుగారు సాధువును ఇలా అడుగుతాడు, మహాత్మా, మీరు ఎవరు? ఎందుకు అసలు మా రాజ్యానికి వచ్చారు? మీ ముఖం చాలా తేజోవంతంగా ఉంది. మీరు పెద్ద తపస్విలాగా కనిపిస్తూ ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు రాజుతో ఇలా అంటాడు, నేను యమధర్మరాజును. మీ పూర్వీకులు ప్రార్థన చేయటం వలన స్వయంగా నేనే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు నీ పూర్వీకులకు కోపాన్ని తెప్పిస్తున్నావు. దాని వలన నీ సామ్రాజ్యమంతా కూడా నశించిపోతుంది. పుత్రుడే లేకపోతే నువ్వు దుర్గతి పాలవుతావు. నీకు మోక్షప్రాప్తి కలుగదు. మోక్షం కలగాలంటే తప్పక పుత్ర సంతానం ఉండాలి అంటాడు. అప్పుడు రాజుగారు యమధర్మరాజుతో, ధర్మరాజా, నాకు వివాహం జరిగిపోయింది. నాకొక భార్య ఉంది. సంతానం కోసం ఇంకొక వివాహం చేసుకుంటే నాకు పాపం తగులుతుంది. దానికన్నా నేను ఎలాంటి పుత్రులు లేకుండా జీవితాన్ని గడిపితేనే మంచిది అని అంటాడు. దానికి యమధర్మరాజు, రాజా, నీ ధర్మ పాలనను నీ నిష్టను నేను మెచ్చుకుంటున్నాను. కానీ నీకు తెలియని విషయం ఏమిటి అంటే రెండవ వివాహాన్ని చేసుకోవచ్చు. అందులో ఎలాంటి పాపం లేదు. ఎవరి భార్య అయితే భర్త ఇంకొక వివాహం చేసుకోవడానికి అనుమతిని ఇస్తుందో అటువంటి వారు తప్పక వివాహం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి తప్పు లేదు. భార్య వలన సంతానం కలగకపోతే భార్య అనుమతి తీసుకుని రెండవ వివాహం చేసుకోవచ్చు అని చెప్తాడు. సాక్షాత్తు యమధర్మరాజు ఇలా చెప్పటంతో రాజు వెంటనే ఆయనకు ధన్యవాదాలు చెప్తాడు. ఇక యముడు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. తర్వాత ధర్మపాలుడు తన భార్య దగ్గరకు వెళ్ళి రెండవ వివాహం కోసం అనుమతి కోరతాడు. సుకన్య అనుమతి ఇచ్చేస్తుంది. దాంతో రాజుగారు ఇంకొక స్త్రీని వివాహం చేసుకుంటారు. ఆమె ద్వారా చక్కటి పుత్రుడికి రాజుగారు జన్మనిస్తారు. పితృదేవతలు ఇదంతా చూసి ఎంతో సంతోషిస్తారు. యమధర్మరాజుకు ధన్యవాదాలు తెలిపారు. కాబట్టి నారద, పరస్త్రీలతో సంబంధాలు ఎప్పుడూ పెట్టుకోకూడదు. భార్య అనుమతి తీసుకొని ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లి చేసుకోకుండా మాత్రం సంబంధాలు పెట్టుకోకూడదు. భార్య ఉన్నా కూడా ఆ భార్య అంగీకరిస్తే ఇంకొక స్త్రీని వివాహం చేసుకొని సంబంధాలు పెట్టుకోవచ్చు. అలా చేస్తే ఎటువంటి పాపం తగులదు. అలా కాకుండా భార్య అనుమతి లేకుండా అక్రమంగా వేరే స్త్రీతో సంబంధాలు పెట్టుకుంటే ఖచ్చితంగా నరకంలో పడతారు అని యముడు నారదుల వారికి వివరిస్తాడు.